పెండ్లికుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించిరి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఐదవ వచనములో వ్రాయబడిన మాట. ఇంత గంభీరమైన మేల్కొలుపునిచ్చు ఉపమానము వేరొకటి కనుగొనుట అసాధ్యము. ఇంతకు ముందు నేను చెప్పిన రీతిగా దేవుని బిడ్డలు నిజముగా జ్ఞానవంతులు, వేషధారులు నిజముగా బుద్ధిహీనులు. దేవుని బిడ్డలు మాత్రమే పరిస్థితులను ఉన్నది ఉన్నట్టుగా చూడగలరు. వారు నిత్యత్వము కొరకు జీవింతురు, దేవుని మనస్కలిగ యుందురు అని చూపించితిని. రెండవదిగా బుద్ధిగల కన్యకలు బుద్ధిలేనివారు ఏ విషయములలో ఒకే రీతిగా కనిపింతురో తెలిపితిని. వారు అవే ఆజ్ఞలు, అవే మాటలు, అవే ప్రార్థనలు, అవే నడవడి కలిగియున్నారు. మూడవ అంశమును ఇప్పుడు పరిశీలించెదము. అదేమనిన వారి మధ్యగల భేదము ఒక గుంపు కలిగియున్నది, మరియొక గుంపుకులేనిది పరిశుద్ధాత్మ. ఒకటి పెండ్లికుమారుని ఆలస్యము. చివరిరాత్రి భోజనము చేయుచు తన శిష్యులతో రక్షకుడు మాటలాడిన మాటలన్నీ గుర్తుంచుకొనదగినవి. యేసువారితో, కొంచెము కాలమైన తరువాత మీరిక నన్ను చూడరు, మరికొంచెము కాలమునకు నన్ను చూచెదరని చెప్పెను. యోహాన్ సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనం. తిరిగి యోహాను ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో, ఇదిగో నేను దొంగ వలె వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకొను వాడు ధన్యుడు అని యేసు చెప్పుట వినెను. అవును, నేను త్వరగా వచ్చిచున్నానని చెప్పిన మాటలు యోహాను చెవులకు పరలోక సంగీతము వలె విన్పించెను. ఆది క్రైస్తవులలో చాలామంది వారి కాలములోనే యేసు తిరిగవచ్చునని తలచిరి. అందువలన పౌలు తెస్సలోనికీలకు రాసిన రెండవ పత్రికలో, మొదట భ్రష్టత్వము సంభవించి నాశనప్రాతుడగు పాప పురుషుడు బయలుపడితేనేగాని అదిరాదు అని వారిని హెచ్చరింపవలసి వచ్చెను. పేతురు కాలములో అపహాసకులు ఆయన రాకడను గూర్చిన వాగ్దానమే మాయను అని ప్రశ్నించుట మన మెరుగుదుము. అప్పటినుండి ఎన్నో శతాబ్దములు గతించిపోయినవి కాని యేసు ఇంకను రాలేదు. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా అన్న మాటలను ఇది వివరించును. ఆయన తప్పక రావలెనని ఆశించుచున్నాడు. ఆయన ఆశ నా యందున్నది. ఆ పెండ్లిదినము ఆయన హృదయమును ఆనందింపచేయుదినము. క్రీస్తును ప్రేమించువారు ఆయన రాకడను ప్రేమించుదురు. వారు యోహాను వలె ఆమేన్, ప్రభువైన యేసు రమ్ము అని కేకలు వేయుచున్నారు. అయినను ఆయన ఆలస్యము చేయుచున్నాడు. ఎందువలన? ఎవడును నశించుట ఆయనకిష్టములేదు. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడుగాని ఎవడును నశింపవలెనని ఇచ్చింపక అందరూ మారుమనస్సు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతముగల వాడైయున్నాడు. పేతురుగారు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఆయన ఆలస్యము చేయుటకు కారణమిదియే. ఆయన కోపపడుటకు నిదానించువాడు. కొన్ని మారులు బాహాటమైన భయంకరమైన దుష్టకార్యములను చూచినప్పుడు నా హృదయము వణికిపోవును. అప్పుడు లోకమంతటిలో జరుగుచున్న దుష్టత్వమునంతను ప్రభువు చూచియు దానిని ఎట్లు ఓర్చుకొనగలుగుచున్నాడాయని తలంతును. ఎంతటి ఓర్పు, ఎంతటి దీర్ఘశాంతము!
ఎంతటి కరుణ! ఈ కారణము వలననే ఆయన కనిపెట్టుచున్నాడు. తాను రాకముందు వేచియున్నాడు, తన వారికిచ్చిన కృపలు పరీక్షించుటకు. శ్రమలలో మాత్రమే అభివృద్ధిగు ఎన్నో కృపలను దేవుడు తన ప్రజలకిచ్చియున్నాడు. తోటలో గల ఒక మొక్క చక్కగా పెరుగుటకు తోటమాలి దానిచుట్టూ తన పాదములతో త్రొక్కును. అదే విధముగా దేవుడు తన బిడ్డలను పరీక్షించుట ద్వారా వారికిచ్చిన అనేక కృపలలో వారు ఎదుగునట్లు చేయును. ఆయన వాక్యములో విశ్వాసము. ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయెను? సమస్తమును సృష్టి ఆరంభమును నున్నట్టే నిలిచియున్నదే అని లోకము చెప్పును. కనబడున వన్నీయు దీనికి వ్యతిరేకముగా నున్నవి. కనబడని లోకమును నీవు చూడగలవా? మనకవసరమైనది ఏదనగా మనము కనబడు వాటిని చూచుటలేదుగాని కనిపించని వాటిని వీక్షించుచున్నాము. కాబట్టి పెండ్లికుమారుడు మన విశ్వాసము అభివృద్ధిగుటకే ఆలస్యము చేయుచున్నాడు. శత్రువులను సహించుటకు ఆయన ఇప్పుడే వచ్చి మన శత్రువును శిక్షించినచో మనలను గాయపరచిన వారిని క్షమించెననుటకు, ఆయన నామము నిమిత్తము నిందలను భరించుటకు మనకు ఎట్టి అవకాశమును ఉండదు. మరణమందు మనమాయన స్వారూప్యములోనికి రావలెను కాబట్టి ఆయన మనయెడల దీర్ఘశాంతము చూపుచున్నాడు. ఆత్మల కొరకైన కనికరము. ఇది క్రీస్తు నైజములో అత్యంత ప్రత్యేకమైన గుణము. సింహాసనమును విడిచి భూలోకమునకు ఆయన దిగవచ్చునట్లుగా చేసినది గుణమే. ఒలివల కొండపై ఆయనను దుఃఖాక్రాంతునిగా చేసినది గుణమే. ఇందులో కూడా మనమాయన స్వారూప్యము కలవారిగా మారవలెను. ఇందులో మనమాయనవలె నుండ గలిగినది ఈ సమయములో మాత్రమే. యేసు తిరిగవచ్చినప్పుడు పరిశుద్ధుల రాజా, నీ మార్గములు సత్యములును న్యాయములునై యున్నవి అని చెప్పెదము. ఆ సమయమున ఆయన తన శత్రువులను తన పాదముల క్రింద చితికద్రొక్కును. కావున ఆయన ఆలస్యము చేసినందులకు భయపడకుము. కన్యకలు నిద్రించుట, వారందరును కునికి నిద్రించిరి. ఈ మాటలకు అనేక విధములుగా అర్థము చెప్పిరి. వీటిలో అతి సామాన్యమైన అర్థమే నిజమైన అర్థమనుటకు నాకెట్టి సంశయమును లేదు. అదేదనగా క్రీస్తు రాకడకు ముందు క్రైస్తవ సంఘములన్యుగాగా నిద్రలో మునిగపోవును. వేషధారులు మాత్రమేగాక నిజవిశ్వాసులు సహితము కునికి నిద్రింతురు. ఈ కారణము చేతనే శిష్యులు రూపాంతరపు కొండమీదను తిరిగి గెత్సెమనే వనములోనూ నిదురించిరి. నిద్రలేచి మేల్కొనుటకు సమయమైనదని పౌలు రోమీయులతో చెప్పుచున్నాడు. క్రైస్తవులెట్లు నిద్రింతురు? కన్నులు మూసికొన నారంభించుదురు. క్రీస్తునొద్దకు మొదట వచ్చినప్పుడు కాలము సంకుచితమనియు, లోకభోగములనియు క్షణకాలము నిలుచుననియు, అవనియు వ్యర్థములనియు, పాపములోని భయంకరత్వమును చూచునట్లు పాపికన్నులు తెరువబడును. పాపము తమను దయ్యమువలే కప్పివేయుట చూచిరి. వారు తాము నరకము నుండి బయటపడుట చూచి ఆశ్చర్యపడిరి. సమస్తమైన అందము, సంపూర్ణత, మహిమతో వారు క్రీస్తును వీక్షించిరి. అయితే ఇప్పుడవన్నీయు నిద్రమత్తులోనున్న వానికి కనిపించిన విధముగా మనకగనున్నవి. బహిరంగముగనున్న వన్నీయు దాచబడినవి. కాలము సంకుచితమైనట్టును లోకవ్యర్థతను, పాపభ్రష్టత్వమును, క్రీస్తు మహిమను ఆత్మ చూడలేకున్నది. చెవి ఆయన తలుపు తట్టుచుండగా వినకున్నది. ఒకానొకప్పుడు చెవి ఆయన స్వరమును వినియున్నది.
వెయ్యి స్వరముల మధ్య క్రీస్తు స్వరము తీయగా శక్తివంతముగా వినిపించెడిది. అయితే ఇప్పుడు ఆత్మ ఆ విధముగా ఆయన స్వరమును వినుటలేదు. నేను నా వస్త్రమును తీసివేసియున్నాను, దానిని మరల ఎట్లు ధరింతును? నా పాదములను కడుగుకొనియున్నాను, మరల ఎట్లు మలినవరతును అనుచున్నట్లు కనబడుచున్నది. నిద్రబోతూ కలలు కనుచున్నాడు. కాబట్టి ఆత్మ విగ్రహములను పెట్టుకుని వ్యర్థముగా ఊహాగానము చేయుచున్నాడు. మొదట లేచినప్పుడు ఆత్మ ఇకపై విగ్రహములతో ప్రార్థించుచుట మానివేసిరి. వారందరూ కునికి నిద్రించిరి. వారు బయట తిరుగుట వలననో నిద్రమత్తు వలననో లేక ప్రార్థనయందు ఇష్టతలేకుండుట వలనలో దానిని విడిచివేయుదురు. ఈ రెండు గుంపుల మధ్యను గొప్ప వ్యత్యాసమున్నది. దైవ భక్తిగలవారి సిద్ధెలలో ఇంకను నూనె ఉన్నది, మిగిలిన వారికి లేదు. భక్తిగల మీరు నిదుర పోవుటకునేనంత మాత్రమును ప్రోత్సహింపను. పైగా మీరు వెంటనే మేల్కొనవలెనని హెచ్చరించుచున్నాను. మొదట భక్తిగలవారు నిదుర నుండి మేల్కొందురు. నిద్రించుట గొప్ప పాపమే. అది అతి ప్రమాదకరమైనను మరణకరము కాదు. వేషధారులెన్నడునూ మేల్కొనరు. ఈ లోకము అతి అరుదుగా కనిపించు మార్పుకైన హృదయుడైన వేషధారిదే. భక్తిగలవారు దేవుని ఆ సంతోషమునకు గురికారు. అయితే వేషధారి నరకములో పడువరకు నిద్రించుచునేయుండును. మూడు. పెండ్లికుమారుని రాకడ సమయము. మధ్యరాత్రి అనుకొనని సమయములో క్రీస్తు వచ్చును. ఆ దినమును గూర్చియు ఆగడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగునుగాని ఏ మనుష్యుడైనను ఎరుగడు. కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగానుండుడి. ఆ దినము మెరుపుతో పోల్చబడినది. ఆకాశమున మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు వ్యాపించునట్లు మనుష్యకుమారుని రాకడ ఉండును. అది మెరుపు కంటెను అకస్మాత్తుగా కలుగును. మొదట భయంకరమైన నిశ్శబ్దము, తరువాత నల్లని మేముములు ఆకాశమును కమ్మును. అప్పుడు మెరుపుకాంతి తూర్పు నుండి పడమటికి మెరయును. ఆయన రాకడయు ఆవిధముగనే యుండును. అది ప్రసవవేదన పడుచున్న గర్భిణీ స్త్రీతో పోల్చబడినది. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును. గనుక వారెంతమాత్రమును తప్పించుకొనరు. అది దొంగ వంటిది, రాత్రివేళ దొంగ వచ్చినట్టు ప్రభువు దినముండును. రెండు విధములుగా అది దొంగవలె నుండును. ఒకటి, ఆ సమయమెప్పుడో స్థిరముగా తెలియదు. దొంగ తాను ఒక గృహములో ఏ సమయమున చొరబడునో తెలుపడు. తాను సమీపించు గుర్తులు చెప్పుడు. ఆ ఇంటి యజమానికి దొంగవచ్చు సమయము తెలిసినచో ఆతడు లేచియుండి తన ఇంటికి కన్నము వేయనీయడు. పెండ్లి కుమారుని రాకడ ఈ విధముగా నుండును. మనుష్యకుమారుడు వచ్చు దినమునైనను గడియనైనను మీరెరుగరు. రెండు, దొంగ విశ్రాంతి తీసి కొనుచున్న సమయమున వచ్చును. ఇంటి వారందరూ నిద్రించుచున్నప్పుడు, ఇంటి యజమాని తలుపు మూసి గడియవేసినప్పుడు, దీపము ఆర్పివేసిన తరువాత కనులనియు నిద్రలో మూసికొన్న పిదప దొంగ వచ్చి తలుపు బలవంతముగా తీసి లోపల ప్రవేశించును. రక్షకుని రాకడయు ఇదే విధముగా నుండును. లోకము గానిద్రలో మునిగియున్నప్పుడు యేసువచ్చును.
మీలో కొందరు ఆయన రాకడ సమయమును గూర్చి మనమెంతయో కొంత తప్పక ఊహించగలము అనవచ్చు. ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు మీరెరుగరు అన్నది అతి స్పష్టముగాన్నది. మీరనుకొనని గడియలో మనుష్యకుమారుడు వచ్చును. ఈ రాత్రి మనుష్యకుమారుడు వచ్చునా అని నేను మిమ్మునడిగినచో మీరు నేననుకొనను అని అందురు. సరిగా అట్టి సమయములోనే ఆయన వచ్చును. నీవు సిద్ధముగానున్నావా? మారుమనసు పొందని వారికొక మాట. మీలో కొందరు అవినీతిలో బ్రతుకుచున్నారు. కొనుటలోను అమ్ముటలోను మీలో కొందరు తప్పుడు తూకములను కొలతలను ఉపయోగించి మీ పొరుగు వారిని మోసగించుచున్నారేమో. క్రీస్తు వచ్చి మీరిట్లు చేయుట కనుగొనచోనది ఎంత భయంకరమో! ఆయన వచ్చు కాలమున మనుష్యులు అమ్ముచు కొనుచునుందురని చెప్పబడినది. కొందరు చీకటి కార్యములలో జీవించుచుందురు. నా ఇంటి కిటికీలో నుండి నా అల్లిక కిటికీలో నుండి నేను పార జూడగా జ్ఞానములేని వారి మధ్యను యౌవనుల మధ్యను బుద్ధిలేని పడుచువాడొకడు నాకు కనబడెను. సందెవేళ ప్రొద్దు గ్రుంకిన తరువాత చిమ్మ చీకటిగల రాత్రివేళ వాడు జార స్త్రీ సందు దగ్గరనున్న వీధిలో తిరుగుచుండెను. మాటలాడుటకైనను సిగ్గును కలిగించు ఇట్టి పనులు మీలో కొందరు చేయుచున్నారు. ఆయన పవిత్రమైన ముఖము ప్రత్యక్షమగునపుడది ఎంత భయంకరమో! మీలో కొందరు మీ నమ్మకముల గొంతు నలిపివేయుదురు. అగ్రిప్పవలె ఫేలిక్సువలె మీరు మరియొక మంచి సమయమున అని వణకుచు చెప్పుదురు. మీలో మరికొందరు ఈలోక సుఖ సంతోషములనుభవించుచు నేను మరణించుటకెంతయో సమయమున్నది అనవచ్చును. మధ్యరాత్రిలో ఆ పిలుపు వినబడినచో నేమిచేదు? అప్పుడు ప్రార్థించుటకు కాని బైబిలు చదువుటకుగాని మారుమనసు పొందుటకుగాని సమయముండదు. మధ్యరాత్రి వేళ ఒక కేక వినబడును.